Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు స్వాగతం అండి. నా పేరు డాక్టర్ నాగలక్ష్మి. నేను సీనియర్ శాస్త్రవేత్తగా లాం ఫామ్ నందు పనిచేస్తున్నాను. ఈరోజు మనం దొండ సాగులో మెలకువల గురించి తెలుసుకుందాము. దొండ అనేది బహువార్షిక తీగజాతి కూరగాయ. ఏడాది పొడవునా దీన్ని సాగు చేసుకోవచ్చు. అన్ని ప్రాంతాలకి అనుకూలమైనటువంటి పంట ఇది. దీనిలో ముఖ్యంగా ఈ ఏరియా అనేది ప్రస్తుతం రోజు రోజుకి పెరుగుతూ ఉంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే దీనిలో చీడపీడలు తక్కువ, అలాగే దిగుబడి ఎక్కువ, దూర ప్రాంత రవాణాకు కూడా ఈ పంట అనుకూలంగా ఉంటుంది. దొండ తీగ నాటిన తరువాత నాలుగు నుంచి ఐదు సంవత్సరాల వరకు పంటనిస్తుంది. అందుచేత ఈ దొండను మనం ముఖ్యంగా అన్ని ప్రాంతాల్లో సాగు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటున్న పంట. వాతావరణం విషయానికి వచ్చినట్లయితే దొండ పంట అనేది ఇరవై నుంచి ముప్పై డిగ్రీల ఉష్ణోగ్రత ఉండి గాలిలో తేమ అధికంగా ఉన్న ప్రాంతాల్లో సంవత్సరం పొడుగునా కాయలు కాస్తుంది. చలి ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో మాత్రం ఈ దొండ సాగుకు అనుకూలంగా ఉండదు. నేలల విషయానికి వచ్చినట్లయితే మురుగు నీరు నిలవని సారవంతమైన గరప నేలలు, అలాగే ఒండ్రు నేలలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఇక రకాల విషయానికి వచ్చినట్లయితే దొండలో రెండు ముఖ్యమైన రకాలు సాగులో ఉన్నాయి. మన రాష్ట్రంలో ముఖ్యంగా అన్ని కూడా లోకల్ వెరైటీసే, అంటే రైతులు సాగు చేసుకుంటున్నటువంటి వెరైటీసే. ముఖ్యంగా వీటిలో చూసుకున్నట్లయితే చిన్న దొండ రకాలు, దీన్నే పెన్సిల్ దొండ అంటాము. ఇవి సన్నగా పచ్చగా ఉంటాయి. అలాగే పెద్ద దొండ అనేది లావుగా ఉండి చారలతో ఉంటాయి. ఈ రెండు రకాలు ఎక్కువగా సాగులో ఉన్నాయి. రిలీజ్ అయిన వెరైటీస్ అనేవి ఏమీ లేవు. కానీ ఇతర రాష్ట్రాల్లో ముఖ్యంగా ఈ ఒరిస్సా రాష్ట్రం నుంచి అర్కా నీలాంచల్ కుంకి అనే రకము ఎక్కువగా సాగులో ఉంది. ఇది త్వరగా కాపుకొచ్చే రకము. మొక్క నాటిన నలభై రోజుల నుంచే ఇది కాయలు ఇస్తుంది. అలాగే పదిహేను నుంచి ఇరవై గ్రాములు ఒక్కొక్క కాయ ఉండి లేత ఆకుపచ్చ రంగులో ఈ పొడవుగా సన్నగా ఉంటాయన్నమాట. సుమారు ఒక మొక్కకు పన్నెండు నుంచి పదహారు కిలోల వరకు సంవత్సరానికి కాపిస్తుంది. అలాగే అర్కా నీలాచల్ సబుజా అనే రకం కూడా ఒరిస్సా రాష్ట్రం నుండి విడుదల చేయబడినటువంటి రకము. కాయలు ముదురు ఆకుపచ్చ రంగులో ఉండి క్రీమ్ కలర్లో ఉన్న చారలతో ఉంటాయి. ఇది దూర ప్రాంతాలకు అనువుగా ఉంటుంది రవాణాకి. ఈ రకం ఎక్కువగా వెచ్చటి వాతావరణం, అలాగే గాలిలో తేమ ఎక్కువగా ఉన్నటువంటి తూర్పు దక్షిణ భారతదేశంలోని మన రాష్ట్రాలకు అనుకూలమైన రకము. ఈ దిగుబడి చూసుకున్నట్లయితే ఇది ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల వరకు కాయల దిగుబడిని ఇస్తుంది. అలాగే మన భారత కూరగాయల పరిశోధనా స్థానం వారణాసి నుంచి విడుదల చేయబడినటువంటి కాశీ భర్పూర్ అనే రకము కూడా వాడుకలో ఉన్నది. దీని నాటిన నలభై ఐదు నుంచి యాభై రోజుల్లో కాయలు రావడం మొదలవుతుంది. కాయలు లేత ఆకుపచ్చ రంగులో ఉండి తెలుపు మచ్చలను కలిగి ఉంటాయి. ఇంతేకాకుండా కేరళ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి సులభ అనే రకం విడుదల చేయబడింది. ఇందులో కాయలు అనేవి లేత ఆకుపచ్చ రంగులో ఉండి చారలను కలిగి ఉంటాయి. ఇది ముప్పై ఏడు రోజుల్లో పూతకొచ్చి మొదటి కోత అనేది నలభై ఐదు నుంచి యాభై రోజుల్లో తీసుకోవడానికి అనువుగా ఉంటుంది. ఈ రకంలో ఏంటంటే పరపరాగ సంపర్కం జరగకుండానే కాయలు అనేవి తయారవడం మనం చూస్తుంటాము. విత్తన మోతాదు ముఖ్యంగా దొండను విత్తనం ద్వారా కాకుండా కాండ మొక్కల ద్వారానే ప్రవర్ధనం చేస్తారు. ఇవి చూపుడు వేలు మందంతో ఉండి నాలుగు కణుపులు కలిగి పది నుంచి పదిహేను సెంటీమీటర్లు పొడవైనటువంటి కాడలను మనం విత్తనంగా వాడుకోవచ్చు. వీటిని ప్రధాన పొలంలో రెండు మీటర్ల దూరంలో నాటుకోవచ్చు. ఒక్కొక్కసారి డైరెక్ట్గా పొలంలో నాటుకోకుండా కూడా మనం పాలిథిన్ సంచుల్లో వీటిని ఇరవై ఐదు రోజుల వరకు పెంచి తరువాత మనం ప్రధాన పొలంలో కూడా నాటుకోవచ్చు. ఇంతేకాకుండా ఇటీవల కాలంలో మనకి గుజరాత్ మొదలైనటువంటి రాష్ట్రాల నుంచి ఈ టిష్యూ కల్చర్ అనే మొక్కలు కూడా మనకి లభ్యమవుతున్నాయి. ఇవి కూడా రైతు సోదరులు ఎక్కువగా వేస్తున్నారు. ఎందుకంటే ఈ దొండలో మనకి ఈ వైరస్ తెగులు అనేది ఎక్కువగా రావడం వల్ల కొంతవరకు ఈ టిష్యూ కల్చర్ మొక్కల వైపు రైతులు మొగ్గు చూపుతున్నారు. ఇక నాటే సమయానికి వచ్చినట్లయితే జూన్ జూలై మాసాల్లో కానీ లేకపోతే జనవరి ఫిబ్రవరి మార్చి మాసాల్లో కానీ ఈ విత్తనపు తీగలను నాటుకోవడానికి అనువుగా ఉంటుంది. ఇక సమగ్ర ఎరువుల యాజమాన్యం విషయానికి వచ్చినట్లయితే మనం ఈ దొండను ఏడాది పొడుగునా సాగు చేసుకుంటాం కాబట్టి సమయానుకూలంగా ఎరువులను మొక్కలకు అందించాలి. అంటే ఒకసారి కాయ వచ్చిన తరువాత కాయకంతా కోసిన తరువాత ఎరువుల్ని ఇవ్వవలసి ఉంటుంది. అలా మనకు ప్రతిసారి హార్వెస్ట్ చేసిన తరువాత మాత్రమే మనం ఎరువులు ఇచ్చుకుంటూ ఉంటే సంవత్సరం పొడవుతా కాయల్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎరువులను చూసుకున్నట్లయితే సేంద్రియ ఎరువులు ఎనిమిది నుంచి పది టన్నుల వరకు పశువుల ఎరువు అనేది ఒక ఎకరానికి వేయవలసి ఉంటుంది. ఇక భాస్వరం పొటాష్ ఇచ్చే ఎరువులను దుక్కిలో వేసుకోవాలి. భాస్వరం ఎరువును ముప్పై రెండు నుంచి నలభై కిలోల వరకు వేసుకోవాలి. దీన్ని రెండు వందల నుంచి రెండు వందల యాభై కేజీలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో వేసుకోవాలి. అలాగే పొటాషియం విషయానికి వచ్చినట్లయితే పదహారు నుంచి ఇరవై కేజీల వరకు పొటాషియం అవసరం అవుతుంది. దీన్ని ఇరవై ఏడు నుంచి ముప్పై మూడు కేజీల మ్యూరేట్ ఆఫ్ పొటాషియం రూపంలో వేసుకోవాలి. అలాగే ఇక నత్రజని విషయానికి వచ్చినట్లయితే నత్రజని యూరియా రూపంలో డెబ్బై నుంచి తొంభై కిలోల వరకు వేసుకోవాలి. ఇది మొక్క నాటిన తరువాత పదిహేను అలాగే ముప్పై అలాగే నలభై ఐదు రోజులకు మూడు దఫాలుగా మనం ఈ డెబ్బై నుంచి తొంభై కేజీల యూరియాని వేసుకోవాల్సి ఉంటుంది. ఈ రసాయనిక ఎరువులను మనం వేసుకునేటప్పుడు భూసార పరీక్షను అనుసరించి మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు మనం చెప్పుకున్నవి సిఫార్సు చేయబడినటువంటి ఎరువులు. అలా కాకుండా మనకి సిఫార్సు చేసిన ఎరువుల్లో మధ్యస్థం ఉన్నట్లయితే ఈ విధంగా వేసుకోవాలి. అదే అధికంగా ఉన్నట్లయితే ఇప్పుడు మనం సిఫార్సు చేసినటువంటి ఎరువుల్లో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం వరకు తగ్గించుకుని వేయవలసి ఉంటుంది. అదే పోషకాలు తక్కువగా ఉన్నట్లయితే అటువంటి నేలల్లో ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఎరువుల్లో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం ఎరువుల్ని పెంచుకుని వేయవలసి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మొక్కకు దగ్గరలో ఎరువులను అనేది వేయకూడదు. అలాగే మొక్కకు ఎరువులు వేసిన ప్రతిసారి మనం మొక్క చుట్టూ మట్టిని ఎగదోసి ఎరువుల్ని మట్టితో కప్పి నీరు పెట్టుకోవాలి. నీరుని ఎట్టి పరిస్థితుల్లో మొక్క మొద్ద నిల్వ ఉంచకుండా చూసుకోవాలి. ఇక ఇంతే కాకుండా ఈ సేంద్రియ ఎరువులు, రసాయనిక ఎరువులతో పాటుగా కూడా మనం జీవన ఎరువులను కూడా వేయవలసి ఉంటుంది. నత్రజని ఇచ్చేటటువంటి అజోస్పైరిల్లం, అజిటోబాక్టర్ అనేవి వేర్ల ద్వారా కొన్ని పదార్థాలను గాలిలో నత్రజని తీసుకుని పెరుగుతాయి. ఇవి మొక్కలకు నత్రజని అందిస్తాయి. అందుచేత మనం సిఫార్సు చేయబడిన ఎరువుల్లో జీవన ఎరువులు వేసుకున్నప్పుడు ఇరవై ఐదు శాతం వరకు మనం తగ్గించి వాడుకోవచ్చు. అంతేగాని పూర్తిగా జీవన ఎరువులు ఒక్కటే వాడి మాత్రం మనం అధిక దిగుబడులు సాధించలేము. అలాగే భాస్వరంకి వచ్చినట్లయితే ఫాస్ఫోబాక్టీరియా అనే జీవన ఎరువును వాడుకోవాలి.
తర్వాత పొటాష్కి వచ్చినట్లయితే పొటాషియం రిలీజింగ్ బ్యాక్టీరియా అనేది లిక్విడ్ రూపంలో దొరుకుతుంది. ఈ మూడు అంటే అజోస్పైరిలం రెండు కిలోలు, రెండు కిలోల ఫాస్ఫో బ్యాక్టీరియాను అలాగే ఫాస్ఫరస్ రిలీజింగ్ బ్యాక్టీరియాతో కలుపుకుని పశువుల ఎరువుతో కలిపి వేసుకున్నట్లయితే మనం చాలా వరకు ఉత్పత్తి ఖర్చుని తగ్గించుకోవడమే కాకుండా ఈ వాతావరణ కాలుష్యాన్ని కూడా తగ్గించుకోవచ్చు. ఇక నీటి యాజమాన్యం విషయానికి వచ్చినట్లయితే ఈ కాండం ముక్కలు పెట్టే ముందు మనం గుంతలు తయారు చేసుకుని ముందుగా తడుపుకున్న తర్వాత మాత్రమే వీటిని నాటుకోవాలి. కాండం ముక్కలు సరిగ్గా వేర్లు తొడిగే వరకు ఎప్పుడూ తేమ ఉండేటట్లు ఈ చూసుకోవాలి. మొక్క మొదల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ గుంతల్లో అనేది నీరు నిలుపకుండా చూసుకోవాలి. అవసరాన్ని బట్టి వారం నుంచి పది రోజులకు ఒకసారి నీటిని పారించాల్సి ఉంటుంది. ఇక దొండ తీగ నిద్రావస్థలో ఉన్నప్పుడు అలాగే వర్షాకాలంలో మాత్రం నీటిని ఇవ్వకూడదు. ఈ పూత సమయంలో అలాగే పిందె కట్టే సమయంలో ఏ మాత్రం నీటి ఎద్దడి ఉన్నా కూడా ఈ పూత పిందె రాలడమే కాకుండా దిగుబడి గణనీయంగా తగ్గుతుంది. నీటి యాజమాన్యంలో భాగంగా మనం మల్చింగ్ షీట్ వేసుకుని అలాగే డ్రిప్ పద్ధతిని అనుసరించినట్లయితే కూడా దిగుబడులు అధికంగా వస్తాయి. ఈ డ్రిప్ పద్ధతి ఉన్నప్పుడు మనం ఎరువులను కూడా ఫర్టిగేషన్ పద్ధతి ద్వారా ఇచ్చినట్లయితే దొండలో మంచి దిగుబడులు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఇక కలుపు యాజమాన్యం విషయానికి వచ్చినట్లయితే కలుపు మొక్కలను ఎప్పటికప్పుడు తీసి నేలను గుల్లబారేటట్లుగా చేసుకుని మట్టిని ఎగదోయవలసి ఉంటుంది. అంతర్కృషి అంటే ముఖ్యంగా దొండ పంటకు పందిరి అనేది తప్పనిసరిగా వేయాలి. భూమట్టం నుంచి నాలుగు అడుగుల ఎత్తులో పందిరిని ఏర్పరచుకోవాలి. దొండ తీగను మూడు నుంచి నాలుగు మాసాల్లో పందిరంతా అల్లుకుని కాపు కాస్తుంది కాబట్టి ఆ తర్వాత నుంచి మనం ఈ కలుపును కంట్రోల్ చేసుకునే అవసరం ఉండదు. ఎందుకంటే నీడగా ఉంటుంది కాబట్టి కలుపు చాలా తక్కువగా ఉంటుంది. అప్పటి వరకు మాత్రం కలుపుని సరైన పద్ధతుల్లో మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక కత్తిరింపుల విషయానికి వచ్చినట్లయితే కాయకోత తర్వాత తీగలను తప్పనిసరిగా కత్తిరించాలి. కాయకోత తర్వాత ముఖ్యంగా బలహీనంగా ఉండే తీగలు అలాగే పసుపు రంగుకు మారిన తీగలను, పెన్సిల్ మందం ఉన్న తీగలన్నింటినీ రెండు కణుపుల్లో ఉంచి మిగతాదంతా వెనక్కు కత్తిరించుకోవాలి. పాది చుట్టూ మట్టిని తవ్వి కనీసం ఒక వారం వరకు ఎండకి గురేటట్లు చూసుకోవాలి. తర్వాత మాత్రమే ఈ మనం సిఫార్సు చేయబడిన ఎరువులను వేసి పాదుల చుట్టూ మట్టిని ఎగదోసి నీటిని పెట్టాలన్నమాట. ఎక్కడైతే చలి తక్కువగా ఉంటుందో అప్పుడు దొండపాదులు అనేవి నిద్రావస్థలోనికి వెళ్ళవు, సంవత్సరం పొడుగునా కాపునిస్తుంది. కానీ కాత మాత్రం మనకి ముఖ్యంగా ఏప్రిల్ నుంచి నవంబర్ వరకు ఎక్కువగా దిగుబడులు రావడం గమనించడం జరిగింది. ఇక కోత విషయానికి వచ్చినట్లయితే కాయలు లేతగా ఉన్నప్పుడే వారం రోజుల వ్యవధిలో కోసుకోవాలి. కాయ కోత ఆలస్యం చేసినట్లయితే కాయలు పండుబారి విత్తనం ఏర్పడి మనకి మార్కెట్ చేయడానికి పనికిరావు. ఇక దిగుబడి విషయానికి వచ్చినట్లయితే సుమారు సంవత్సరం వరకు ఒక ఎకరం నుండి నాలుగు నుంచి ఆరు టన్నుల వరకు దిగుబడి వస్తుంది. ఇక నిల్వ విషయానికి వచ్చినట్లయితే కాయలు కోసిన తరువాత గది ఉష్ణోగ్రత వద్ద తగినంత తేమగల వాతావరణంలో ఒక వారం పాటు ఈ కాయలు నిల్వ చేసుకోవచ్చు. దొండకాయలను పాలీప్రొపిలిన్ సంచుల్లో నిల్వ చేసుకున్నట్లయితే సుమారు ఇరవై ఆరు రోజుల వరకు మనం నిల్వ చేసుకునే అవకాశం ఉంది.
మొక్కలు నాటిన తరువాత మంచి యాజమాన్య పద్ధతులను పాటించినట్లయితే మనము నాలుగు నుంచి ఐదు సంవత్సరాల వరకు కోతలు తీసుకోవచ్చు. తదుపరి పాత మొక్కలు తీసివేసి కొత్తగా మొక్కలు నాటుకోవాలి. ఈ విధంగా మనం సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే దొండలో అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.